అతిలోక సుందరి శ్రీదేవి మృతి చెంది ఐదేళ్లవుతుంది. బంధువుల వివాహ వేడుక కోసం దుబాయ్ వెళ్లిన ఆమె హోటల్ బాత్ టబ్లో విగత జీవిగా కనిపించడం షాక్కి గురిచేసింది. తాజాగా శ్రీదేవి భర్త బోనీ కపూర్ శ్రీదేవి మరణం గురించి కొన్ని కీలక అంశాలు చెప్పారు. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో బోనీ కపూర్ మాట్లాడుతూ శ్రీదేవిది న్యాచురల్ డెత్ కాదని, యాక్సిడెంటల్ డెత్ అని అన్నారు. ఆమె మరణ అనంతరం దుబాయ్ పోలీసులు తనను ఇరవై నాలుగు గంటల పాటు విచారించి లై డిటెక్టర్ పరీక్షలు కూడా చేశారని, ఇండియన్ మీడియా నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉన్న కారణంగానే తనను అన్ని విధాలుగా విచారణ చేస్తున్నట్లు చెప్పారని తెలిపారు. పూర్తి విచారణ చేసిన అనంతరం ఆమెది యాక్సిడెంట్ డెత్ అని నిర్ధారించారని చెప్పారు బోనీ కపూర్. ఇదే సమయంలో శ్రీదేవి ఆరోగ్యం గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు బోనీ. తెరపై అందంగా కనిపించడానికి ఆమె ఎప్పుడూ డైట్లో ఉండేవారట. ఉప్పు లేని ఆహారం తీసుకునేవారట. ఇది మంచిది కాదని వైద్యులు చెప్పినప్పటికీ వారి సూచనలు వినేవారు కాదట. అంతేకాదు, శ్రీదేవి బీపీ సమస్యతో ఇబ్బంది పడేవారట. శ్రీదేవికి బ్లాక్అవుట్స్ అంటే స్పృహ కోల్పోవడం, కళ్ళు తిరిగి పడిపోవడం ఉండేవట. ఆమె బ్లాక్అవుట్స్ బారిన పడిన పలు సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పుకొచ్చారు బోనీ కపూర్. పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్రీదేవి బోనీ కపూర్ వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు, జాన్వీ కపూర్, ఖుషీ కపూర్. శ్రీదేవి వారసత్వాన్ని కొనసాగిస్తూ జాన్వీ కపూర్ స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్నారు.